హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే వచ్చిందండి. BRS సీనియర్ మాజీ మంత్రి తమ్ముడికి ప్రమాదం, ఆసుపత్రికి తరలింపు, కన్నుమూత. ఆ విషయాలకు సంబంధించి వీడియోల రూపంలో తెలుసుకుందామంటే ఏంటనేది, ఎలా జరిగింది. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మనకు పూర్తిగా సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో కనుక వచ్చినట్లయితే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్ ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో ఫోన్కు తెలియజేస్తూ ఉంటామండి. మోండా మార్కెట్ వ్యాపారుల సంఘం అధ్యక్షుడు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంట తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మోండా మార్కెట్ వ్యాపారుల సంఘం అధ్యక్షులు మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడు తలసాని శంకర్ యాదవ్ మృతి చెందారు. గత కొద్ది రోజులుగా అనారోగ్యం బాధపడుతున్నటువంటి శంకర్ యాదవ్ ఇవాళ మరణించారు. సికింద్రాబాద్లోని యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఇవాళ తెల్లవారుజామున తుదిశ్వాస విడిచారు. గతంలో బోయినపల్లి మార్కెట్లో అధ్యక్షుడిగా కూడా తలసాని శంకర్ యాదవ్ పనిచేశారు. దీంతో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇంట తీవ్ర విషాద ఛాయలైతే అలుముకున్నాయి.